సోపతి అది సోపతి గమ్మతి గమ్మతి సోపతి, సోపతి అది సోపతి గమ్మతి గమ్మతి సోపతి, సోపతి అది సోపతి గమ్మతి గమ్మతి సోపతి, సోపతి కాదుర భూపతి వాళ్ళు ముంచేసే బాపతి, సోపతి కాదుర భూపతి వాళ్ళు ముంచేసే బాపతి. అన్నా జరజూడంటాడు, చేతుల పైసలు లేవని అంటాడు, రూము కావాలని అంటాడు, పుణ్యానికి రూములుంటానంటాడు. 3 నెలలు రూములుంటాడు, 3 రూపాయలు చేతికియ్యాడు, కూరలు కమ్మగా లేవంటాడు, ఏదో వంక పెడుతుంటాడు. ఇప్పుడు ఫోను చేసి పలకరిద్దామంటే ఫోన్ వేసి చాపు చేసుకుంటాడు. సోపతి అది సోపతి గమ్మతి గమ్మతి సోపతి, సోపతి కాదుర భూపతి వాళ్ళు ముంచేసే బాపతి, సోపతి కాదుర భూపతి వాళ్ళు ముంచేసే బాపతి. మామా అని ఒకడొస్తాడు, మస్తు ముచ్చట్లు చెప్తాడు, నీకేమి మామా అంటాడు, నీ వెనకే ఉన్నానంటాడు. దగ్గినా వాడు దావతంటాడు, తుమ్మినా వాడు దావతంటాడు, కుతికెలే దాకా తాగుతుంటాడు, జేబులోంచి రూపాయి తీయడు, కుతికెలే దాకా తాగినాక వాడికి మర్రి చూడకుండా వెళ్ళిపోతాడు. సోపతి.